Nellore నగరంలోని స్థానిక బారా షహీద్ దర్గా నందు నలభై రెండవ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు జాఫర్ మొయినుద్దీన్ ఆధ్వర్యంలో పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ జన్మదినం సందర్భంగా మంత్రి సతీమణి రమాదేవి సమక్షంలో బారా షహీద్ దర్గా నందు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి తదనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బారా షహీద్ దర్గా అభివృద్ధికి నారాయణ కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. రమాదేవి మాట్లాడుతూ రానున్న ఐదేళ్ల కాలంలో మంత్రి నారాయణ ప్రత్యేక శ్రద్ధతో బారా షహీద్ దర్గాను అభివృద్ధి చేశారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో nellore నగరానికి చెందిన తెలుగుదేశం పార్టీ మైనార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు ఎంతో ఆనందంగా ఉంది. నారాయణ గారు మంత్రిగా సెలెక్ట్ అయిన తర్వాత నెల్లూరుకి రావటం, అదే రోజు సార్ యొక్క జన్మదినం కావటం ఈరోజు విశేషం. ఈ సందర్భంగా బారా షాహిద్ దర్గాకి వచ్చి మొక్కు చెల్లించుకోవటం, అక్కడ ఆశీర్వాదం తీసుకోవటం, ప్రార్థనలు చేయటం జరిగింది. ఈ సందర్భంగా అంతకుముందు రెండు వేల పద్నాలుగులో నారాయణ గారు మినిస్టర్గా వచ్చినప్పుడు, ఇంతకుముందు మినిస్టర్గా వచ్చినప్పుడు బారా షాహిద్ దర్గాని ఆ రోజు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎంతలా అభివృద్ధి చేశారు అనేది ఎవరూ చెప్పనవసరం లేదు. ప్రతి ఒక్కరూ రొట్టెల పండక్కి వచ్చిన ప్రతి ఒక్కరే దాని యొక్క దానికి ఉదాహరణ. రొట్టెల పండగని ముఖ్యమంత్రి గారితో చెప్పి రాష్ట్ర పండగగా చేసిన వ్యక్తి మన నారాయణ గారు. రొట్టెల పండగ జరిగే సందర్భంగా మనకు తెలుసు, అంతకుముందు మోకాల్లోతు బురద ఉండేది. బురదలో ఉన్నా కూడాను వచ్చి ప్రతి ఒక్కరూ మొక్కు చెల్లించుకోవటం జరిగేది. ఎందుకంటే ఇక్కడ ఇది మన రాష్ట్రానికి, మన నెల్లూరుకి మాత్రమే చాలా ప్రత్యేకమైన పండగ రొట్టెల పండగ. దానికోసము దానిలో మీద ఉన్న నమ్మకంతో ప్రతి ఒక్కళ్ళు వచ్చేవాళ్ళు, ఎంతో అసౌకర్యానికి గురయ్యేవాళ్ళు. ఎందుకంటే ఇక్కడ సౌకర్యాలే ఉండేది కాదు. కానీ మన నమ్మకం వలన తప్పకుండా వచ్చి మొక్కులు చెల్లించుకోవటం జరిగేది. అదే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నారాయణ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు ఇక్కడ చాలా పరిశుభ్రమైన వాతావరణంలో డెవలప్ చేసి ఎంతో నీట్గా, ఏదైనా ఒక చిన్న ముక్క, పేపర్ ముక్క పడితే చాలు ఎవరో ఒకళ్ళు వచ్చి టకటకా వచ్చి తీసేసి క్లీన్ చేయాల్సిందే. అటువంటి చాలా పరిశుభ్రమైన పరిస్థితుల్లో ఎక్కడెక్కడి నుంచో వస్తారు, దేశ విదేశాల నుంచి వస్తారు. ఒక్క nellore నుంచే కాదు, పక్క రా పక్క డిస్ట్రిక్ట్స్ నుంచే కాదు, పక్క రాష్ట్రం నుంచే కాదు, దేశ విదేశాల నుంచి కూడా వచ్చి మొక్కు చెల్లించుకునే ఇక్కడ ఆ అనుభూతి ఒక మధుర స్మృతిలాగా ఉండాలి. ఏదో వచ్చాము, మొక్కు చెల్లించుకున్నాము, వెళ్ళాము, మొక్కుకున్నాము, వెళ్ళాము అన్నట్టు కాకుండా ఒక మధుర స్మృతిగా ఉండాలి అనే ఉద్దేశంతో దాన్ని డెవలప్ చేయటం జరిగింది. మళ్ళీ అల్లా దయ వలన మళ్ళీ నారాయణ గారు ఇక్కడ మన nellore ఎమ్మెల్యేగా అందరి ప్రజల యొక్క అందరి సహాయ సహకారాలతో, ప్రత్యేకించి ముస్లిం సోదర సోదరీమణుల సహకారంతోనే ఇది అత్యద్భుతమైన మెజార్టీతో గెలిచారు. అంటే కేవలము ఇది ముస్లిం సోదర సోదరీమణులు ఇచ్చిన ఆదరాభిమా ఆదరాభిమానాలతో మాత్రమే ఇది సాధ్యమైంది. వచ్చిన తర్వాత అందువల్లనే వచ్చి ఇక్కడికి మొక్కు చెల్లించుకోవడం జరిగింది. భయ్యా వాళ్ళు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తే దానిలో పాల్గొనడానికి వచ్చాను, మొక్కు చెల్లించుకున్నాము. ఆ తర్వాత ఇంకా ఈ ఈ ఐదు సంవత్సరాల్లో ఇంకా బారా షాహిద్ దర్గాని నారాయణ గారు ఇంకా చాలా చక్కగా తీర్చిదిద్ది రొట్టెల పండుగని ఇంకా మంచిగా చేయించుకో చేయాలి అనే దృఢ సంకల్పంతో ఉన్నారు. తప్పకుండా చేస్తారండి. అందరికీ మనందరికీ nellore నగరవాసులందరికీ మంచి రోజులు వచ్చినాయి.
అందరికీ నమస్కారము. ఈరోజు మా nellore లో నారాయణ సారు ఈరోజు మంత్రిగా రావటం, ఈరోజే మా నారాయణ సారు బర్త్డే జరగటం, ఈరోజు బారాషేదర్కి రమా మేడము మా ముస్లిమ్స్ అందరూ కలిసి ఐకమత్యంగా రమా మేడం అమ్మ రాండి ఇక్కడ అన్నదానం చేస్తున్నాము అని పిలిస్తే వెంటనే నేను వస్తానని నిన్న మాట ఇచ్చారు. ఎలా వచ్చారు. ఆమె ఆధ్వర్యంలో మేము ముస్లిం అందరూ ఐకమత్యం అన్నదానం చేస్తున్నాము. దేనికంటే నారాయణ సార్ లాంటి వాడు రాజకీయంలో రాడు రాని గారు nellore జిల్లాకి nellore లో అన్ని రికార్డులు ముప్పై సంవత్సరాల చరిత్ర తిప్పిన రాసిన ఘనత ఎవరంటే మా నారాయణ సార్ తప్ప వేరే వాళ్ళు కాదు. ఎంతవరకు డెబ్బై రెండు వేల చిల్లర ఓట్లతో మెజార్టీతో గెలిచిన వ్యక్తి ఎవరంటే మా నారాయణ సార్ తప్ప వేరే వాళ్ళు కాదు. ముస్లిమ్స్ ఓట్లలో ఐదో ఏడో ఓట్లు ఉన్నాయి మాయి, ఆరు ఓట్లలో ఎక్కువ ఓట్లు మెజార్టీ ముస్లిమ్స్లో వచ్చిందంటే మా నారాయణ పనితనం తప్ప ఏరేది ఏం కాదు. ఈరోజు నేను ఒకటి చెప్తున్నాను, బారా షహీదా బాగా పాడాలంటే మా అజీజ్ గారు, మా నారాయణ సారు ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి ఎంతో చేశారు. ఈ ఐదు సంవత్సరాల్లో బారా షహీద్ మొత్తం నాశనం చేశారు. ఈరోజు మేడం మేము ఒకటే కోరుకుంటాం, అమ్మా ఇక్కడ చిమ్మే వాళ్ళు లేరు, సెక్యూరిటీ పోలీసు వాళ్ళు లేరు, సెక్యూరిటీ పెట్టున్నారు. అప్పుడు అజీజ్ భాయ్ నారాయణ సార్ ఇద్దరు పెట్టినారు. మీరు పోయి నారాయణ సార్ చెప్పి ఇక్కడ చిమ్మే వాళ్ళకి సెక్యూరిటీ గార్డులకి మున్సిపాలిటీ తరఫున పెట్టమని మనసు పూర్తిగా నేను కోరుకుంటున్నాను. నారాయణ సార్ వచ్చేసారు, మా ముస్లిమ్స్కి మంచి రోజులు వచ్చేసారని మనసు పూర్తి కోరుకుంటున్నాను.